చాలా మంచి హిట్, పెద్ద హిట్. అంటే సినిమా చూసిన ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అందులో ఒక గొప్ప కథ, కుటుంబ కథా చిత్రాలు తక్కువైన రోజుల్లో నందిని రెడ్డి గారి దర్శకత్వంలో మళ్ళీ ఒక అద్భుతమైన కుటుంబ కథా చిత్రం తీసి అందులో ఒక ఇప్పుడున్న ట్రెండ్ ఎమోషనల్స్ లవ్ అండ్ పెళ్లి చేసుకొని కొన్ని రోజులు కలిసి ఉందాం, తర్వాత విడిపోదాం, పెద్దలకు చెప్పకండి అని వీళ్ళు హీరో హీరోయిన్ ఫీల్ అయిపోయి తర్వాత అది కాదు జీవితము కుటుంబం అనే రైటర్లు దర్శకులు రాసి అద్భుతంగా తీసినటువంటి సినిమా ఈరోజు ప్రేక్షకులు ఎంతో ఆనందంగా అద్భుతంగా చూస్తున్నారు. ఈ మహాశివరాత్రి సాక్షిగా మాకు సక్సెస్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా జై శంభో శంకర హరహర మహాదేవ అని చెప్పుకుంటూ ఇప్పుడు ఇంటర్వ్యూ స్టార్ట్ చేయబోతున్నాం. మేడం గారు, జనరల్గా మీరు అంటే ఇప్పటికీ మాకు ఒక అద్భుతమైన హీరోయిన్, కళల సుందర ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకు. అయితే మీ అత్తగారి క్యారెక్టర్ చేసి ఉంటారు తప్పితే ఇప్పటికి మీ ఇద్దరిని పెట్టు సినిమా చేయాలి, ఏమంటారు?
నందిని
నేను రెడీ.
రాశి గారు ఇప్పుడు హీరోయిన్, రాశి గారు ఎప్పటికీ హీరోయిన్. హీరోయిన్ అంటే ఏంటి చెప్పు?
హీరో కాదు, రాశి లాంటి వాళ్ళు హీరో
హీరో ప్రేమించిన వాళ్ళు హీరోయినా? కాదు కాదు, ఫ్రేమ్ పెడితే ఆ కన్ను వాళ్ళ మీద తప్పితే ఇంకెక్కడికి వెళ్ళొద్దు, అంతేనా?
అంతే
మరి అయిపోయింది. ఫ్రేమ్ పెడితే ఇంక కన్ను అక్కడికే వెళ్తుంది, ఇంకేముంది, అయిపోయింది ఇంకా.
అంతే జనరల్ ఈ సినిమాలో రాశి గారిని చూసినప్పుడు ఫస్ట్ రాశి గారు మళ్ళీ చేస్తారు అనుకుంటారు, కానీ ఆ ఒక్క క్యారెక్టర్, అత్త క్యారెక్టర్, మీ డిజైన్ చేసిన క్యారెక్టర్, ఆవిడ పర్ఫార్మెన్స్ చేసిన విధానం చూస్తే అందరూ మర్చిపోయారు. అంటే ఆ అందమైన బ్యూటీ ఉంది, బట్ అందులో క్యారెక్టరేషనే కనిపించింది.
వాంటెడ్గా నేను యాక్చువల్లీ ఆఫ్టర్ మదర్హుడ్ నేను పాపకి అట్లీస్ట్ ఒక 2 to 3 years వచ్చే వరకు నేను ఇంట్లోనే ఉండాలని డిసైడ్ చేసుకున్నాను. I made up my mind actually. So అది నందిని గారికి తెలుసు. ఆబ్వియస్లీ నేను ఆడియో రిలీజ్ ఫంక్షన్లో కూడా చెప్పాను. When she narrated story even that day, నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎవరికి చెప్పలేదు ఇది. సో ఆ రోజు, ఆ విన్న రోజు నాకు తెలుసు సినిమా ఇంత మంచి సక్సెస్ అవుతుందని.
మీకు నమ్మకం.
నమ్మకం అంటే ఎక్స్పీరియన్స్ టాక్స్. మా నాన్నగారు ఒకటే చెప్పేవారు ఏంటంటే, whatever you feel, you feel for yourself, don't express to others. Why? Because they may take positive, some people may take it negative.
తప్పుగా తీసుకోవచ్చు.
అందరూ పాజిటివ్ గానే తీసుకుంటారు అనేది లేదు. యాటిట్యూడ్ అనేది నీకు కూడా స్టార్ట్ కాకూడదు. అంటే ఏంటంటే కాంప్లిమెంట్స్ విను, but don't get over excited, I'm this, I'm this అని. సో ఆ రోజు నాకు తెలుసు, బట్ తెలిసిన తర్వాత కూడా బాగుందండి అన్నాను. She was so happy. ఫోన్లోనే చేస్తానండి అన్నాను. She so excited. నాకు I want to prepare myself after so long. నాకు ఒక చిన్నప్పటి నుంచి ఒక పేరుంది ఇండస్ట్రీలో, especially I born in industry, I open my eyes in industry. So పెళ్లి చేసుకున్న తర్వాత ఇండస్ట్రీ నుంచి కొంచెం దూరంగానే ఉన్నానే తప్ప ఇండస్ట్రీలోనే ఉన్నాను. మా వారు డైరెక్టర్ కాబట్టి obviously.
అవును అవును,
So I get to know about all the reviews కానీ ఆయన ద్వారా నాకు తెలుస్తాయి, వద్దన్నా కానీ ఆబ్వియస్లీ.
ఫస్ట్ డేనే కామెడీ సీన్ చేయడం ఎలా ఉండింది మీకు?
నిజంగా టెన్షన్ పడ్డానండి. ఫస్ట్ నేను యాక్చువల్లీ పెద్ద మేకప్ వేయను, ఆయన మదర్ క్యారెక్టర్ అనేసరికి కొంచెం ఏదో ప్రిపేర్ అవ్వాలి కదా, నాట్ ఒకసారి
ఓ 4 సార్లు అద్దంలో చూసుకొని ఉంటారు కదా మీరు.
అసలు చూడండి నేను, ఆవిడకి తెలుసా విషయం. ఫస్ట్ డే నాకు సెట్లో ఫస్ట్ నా రిసీవింగ్ ఎలా ఉంటుంది అనేది భయం వేసిందండి.
ఇప్పుడు శౌర్య గుహలు గుసగుసలాడే నేను చూశాను. So I know this guys, both of them like on screen చూస్తున్నాను నేను, బట్ తెలియదు కదా. అంటే నందిని గారు ఉన్నారు కాబట్టి ఆనంద్ ఫస్ట్ డే ఉన్నారు. ఆ తర్వాత I was so happy and so excited after so many years that in front of camera. నాకు మనసులో ఒకటే, మా నాన్నగారు first take artist, single take artist రాసి అనేది ఉంది. ఆ టేక్ ఎక్కడ మిస్ అవ్వకూడదు, ఫస్ట్ పాయింట్. నేను అది ఒకటి మిస్ అవ్వలేదు అనుకుంటా. వెరీ సెన్సిబుల్ డైరెక్టర్ అని నేను I felt my I mean about Nandini గారు. సో ఆన్ సెట్ నేను చూసినప్పుడు when she narrated the story నాకు అర్థమైపోయింది how she's going to be handle each and every character.
అవును
But నా క్యారెక్టర్కి ఓ కంక్లూజన్ ఇచ్చారు ఆవిడ, అబ్రాప్ట్గా వదలకుండా.
అవునవును
లాస్ట్ లో హీరోయిన్ తోటి మదర్ మాట్లాడే మాటలు
అది ఆవిడ ఆఫ్టర్ నేను ఎంటర్ అయిన తర్వాత నా చెప్పారు నాకు ఆ సీను, ఇది కంక్లూజన్ ఉంటుంది మేడం అని.
షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత అనిపించింది. అంటే అమ్మాయి ఎక్కడ చూసినా సినిమాలో వాళ్ళ ఫాదర్ ముందు అమ్మ మదర్ షాడో లాగా ఉంది, అమ్మ ఎలా ఉంది అలాగే ఉంది.
అవునవును
సో ఆ లాస్ట్ లో ఆ చిన్న వెళ్ళేది కూడా ఈవిడ క్యారెక్టర్ కంప్లీట్ అవ్వాలి. అంటే అక్కడ ఆవిడ నువ్వు ఇది కరెక్ట్ కాదు అని ఆవిడ చెప్తే ఈ అమ్మాయి ఫాలో అవ్వాలని అనిపించింది. ఎందుకంటే ఎక్కడైనా వీళ్ళిద్దరూ పార్ట్ ఆఫ్ ఈచ్ అదర్ అనమాట.
అవునవును
సో అది జరిగితేనే దీనికి న్యాయం అని చెప్పగానే రాశి గారు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
నేను ఎస్పెషల్ అట్లీస్ట్ యా ఏదో ఏదో కంప్లీట్ అవ్వని ఫీలింగ్ ఉంది క్యారెక్టర్కి.
అవును
ఇప్పుడు తను ఒక Kuchipudi dancer, XYZ whatever, after marriage మొత్తం తను మర్చిపోయి
కాదండి, ఆ భూపాల్ రాసిన డైలాగు అక్కడ మీ తప్పులు ఎత్తి చూపించే తెగింపున్న వాళ్ళకి మా తప్పులు ఒప్పుకునే ధైర్యం లేదు అనేది అది చాలా చాలా గొప్పగా పండింది.
ఒప్పుకునేంత ధైర్యం లేదు.
అంటే సో మెనీ పేరెంట్స్ నాకు రీసెంట్గా ఫోన్ చేసి కూడా నిజమే కదా మన పిల్లల్ని ఇది తప్పు ఇది తప్పు అని చెప్తా ఉన్నాను, కానీ నేను ఈ తప్పు చేశాను నాన్న, నా సారీ, ఆ రోజు నిన్ను తప్పుగా తిట్టాను, నేను ఇలా అన్నా, నన్ను ఏ రోజు కూడా మనం ఒప్పుకోము యాజ్ పేరెంట్స్ అని చాలా కనెక్ట్ అయ్యారండి దానికి.
నేను లేదు, సినిమా నేను థియేటర్లో చూసానండి, ఈవినింగే చూసాను నేను.
యా
యాక్చువల్గా when I got the result and నేను మధ్యాహ్నం యాక్చువల్లీ పడుకోను, 2 hours I was so happy, I slept off and I got missed calls all of Damu uncle, Nandini, ఇట్లా మా వాళ్ళు very close friends missed calls ఉన్నాయి. I know because of compliments only they call me. నేను లైన్గా అందరికీ ఫోన్ చేసినప్పుడు నందిని గారు కూడా కాల్ చేస్తే తను చెప్పారు, సో అండ్ సో థియేటర్లో మీరు వెళ్ళి చూడండి madam, I want you to see the film. Even I said that నేను చూడాలి అని. నా వెనకాల కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కూడా ఎలా షాక్ అయ్యారు రాశి గారా అని, నన్ను గుర్తుపట్టలేదు.
అవును
7:30 షోకి వెళ్ళాను నేను. నా వెనకాల అందరూ వెరీ హైఫై చాలా మంచి పీపుల్ ఉన్నారండి, లేడీస్.
పీపుల్
ఆ కోర్ట్ సీన్ అయిపోయిన తర్వాత నేను వచ్చేద్దాం అనుకున్నా. మెయిన్ ఆ సీన్ కోసం I was watching that how they are reacting. నా వెనకాల వాళ్ళు తెలుగు వాళ్ళే, వాళ్ళు ఏం చెప్పుకుంటారంట అనేది when I heard the sound of బా అని, it's
అవును
బాగుంది అన్నట్టు,
yeah
సంతృప్తి
చాలా బాగుంది,
yes.
చెందిన రియల్గా.
నాకు నేను ఆఫ్టర్ 13-14 ఇయర్స్ నేను గ్యాప్ తీసుకున్న తర్వాత when I got that sound, yeah.
ఇక కరెక్ట్ అనిపించింది.
पल पल में जीना यारो खुशियाँ लुटाना।
लोगों को मारो गोली ठेंगा दिखाना, दुनिया की बातों को तू दिल पे न लेना, दुनिया की ऐसी की तैसी सुनाना, मस्ती में जीना है, हल्ला मचाना है, हंसना हंसाना है, रोना ना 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 ना।
दम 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 ये हमदम पुराना है, कैसा अकेला जमाना जमाना।
మీ సీన్స్ కాకుండా మీ అల్లుడు గారి సీన్స్ లో తను చేసింది బెస్ట్ మీకేమనిపించింది యాజ్ ఇప్పుడు ప్రేక్షకులుగా చెప్పండి నాకు.
ఫస్ట్ సినిమా అబ్బాయిది నైస్ బై గాడ్స్ గ్రేస్.
కాదు, మన సినిమాలో మీకు బాగా నచ్చిన సన్నివేశం చెప్పండి.
అబ్బాయి ఏడిస్తే నాకు నచ్చింది.
ఆహా.
సో
నేను ఏడవడ ఎంతమంది నచ్చింది.
నో, ఇప్పుడు నవ్వించడం, this all these kind of expressions everyone can do, but అబ్బాయిలు ఏడిస్తే అమ్మాయిలకి ఏడుపు రావడం అనేది చాలా తక్కువ మందికి
Yeah,
అవును అవును అవును.
తక్కువ
ఉంటుంది మన తెలుగు ఇండస్ట్రీలో. అందులో తను నేను అబ్రాడ్ వెళ్ళిపోతున్నానని చెప్పేసి when he's out and he, నేను అనుకున్నా అక్కడ మాలవిక ఉందేమో అని.
అమ్మాయి ఆలోచిస్తున్నాడు.
Even I don't know, అప్పుడు నేను లేను షూటింగ్ చేసినప్పుడు. మాలవిక వచ్చి నించుందా లేకపోతే ఫ్రెండ్స్ వచ్చి నించున్నారా అని అనుకున్నా. When he was
ఆ జ్ఞాపకాలు వస్తుంటే
అక్కడ ఒక చిన్న ఒక సీక్వెన్స్ వేశారు.
ఆ జ్ఞాపకాలు
వేసిన తర్వాత when he, I think he really cried. Why? Because tears అనేవి మనకి లోపల నుంచి వస్తేనే ఆ డ్రాప్ పడుతుంది.
పడుతుంది. అవును.
గ్లిజరిన్ పెట్టేసుకుంటే ఫట్టని పడిపోతుంది.
మనం కూడా అసలు గ్రిజిలిన్ పెట్టలేదు తెలుసా మీకు, సినిమా అంతా పెట్టలేదు.
నేను పెట్టలేదు.
మీరు మీరు మీరు
నో, నా ఫస్ట్ టైం నేను అప్పుడు సినిమాలు చేసినప్పుడు చుక్క గ్లిజరిన్ పెట్టుకోవడం, ఎడ్ చేయడం, యాక్ట్ చేయడం.
పెట్టేసేవారు.
But after motherhood no, it tears automatically comes out.
అవును,
So అలాగే తనకి ఆ పెయిన్ కనిపించి ఆ డ్రాప్స్ రెండు మూడు పడిన వెంటనే తను వెళ్ళిపోతారు కదా. So he's done good.
One of my favourite scenes. And ప్రతి ఒక్కళ్ళు, నేను కానీ భూపాల్ కానీ రామ్ గారు కానీ ఆల్ ఆఫ్ అస్ మేము ముందు పేపర్ మీద అది చూసుకున్నప్పుడు we are very excited about that scene. I think మీకు చెప్పడం కూడా we are discussing it. ఎందుకంటే అక్కడ రాశి గారు మనోడు భోజనాలు పెట్టిస్తున్నాడు, అక్కడ ఏదైతే ఎమోషన్ స్టార్ట్ అయిందో అక్కడ డైలాగ్ లేదు, మొత్తం ఆవిడ ఎక్స్ప్రెషన్ మీద క్యారీ చేయాలి ఆ సీన్ అంతా.
ఆ సీన్ అంతా.
హీరోయిన్ బేసిక్గా బాధపడుతుంది, నా తండ్రి ఎప్పుడు నా కూతురు నా తల్లికి ఒక్కరోజు కూడా ఎప్పుడు అమ్మ పక్కన నుంచి వడ్డిస్తుంది, మా నాన్న ఎప్పుడు ఒక్కసారి కూడా అడగలేదు నువ్వు తిన్నావా అని చెప్పి ప్రేమగా వడ్డించలేదని హీరోకి ఎప్పుడో చెప్పింది. వీడు ఆట పట్టిస్తూ అల్లరిగా మామ చేత వడ్డిస్తాడు.
ఓకే
అక్కడ శౌర్య వచ్చి రాశి గారికి వడ్డిస్తుంటే చాలు బాబు అంటుంది. నేను రాసుకున్నప్పుడు ఏంటంటే పాయింట్, అది ల్యాండింగ్ పాయింట్ సీన్ది. చాలు బాబు అంటే నువ్వు నాకు చేసింది చాలా పెద్దది నాన్న అని చెప్పేసేది అక్కడ. ఆ తర్వాత రాశి గారు అంటే ఒక ఆర్టిస్ట్ గొప్పతనం ఎక్కడొస్తుందో చెప్తాను, డైరెక్టర్ ఊహించుకుంది అక్కడి వరకే. ఆ పాయింట్ తర్వాత ఆవిడ కంటిన్యూ చేస్తున్నారు షార్ట్, నేను వదిలేశాను.
ఓకే
అన్నం కలుపుకొని ఆ ముద్ద పెట్టుకున్నారు, ఆ ముద్దలో ఒక ఆనందం ఉంది అంటే అబ్బా కంప్లీట్నెస్, ఒక సాటిస్ఫాక్షన్, ఇన్నాళ్ళకి నా జీవితంలో ఇంత ఆనందమైన క్షణం వచ్చింది అనేది ఆ ముద్ద పెట్టుకోవడంలో రాశి గారు చూపించారు.
it's
బాబాయ్ అసలు నేను షాక్ అయిపోయాను ఆ రోజు. కెమెరామెన్ నేను ప్రిపేర్డ్ కాదు దాని గురించి.
అవును
సో ఆవిడ వంగారు, వంగితే అక్కడ కొంచెం ఫ్రేమ్ అవుట్ అయ్యారు. వెంటనే నేను వెళ్ళి రాశి గారు ప్లీజ్ అండి వన్ మోర్ చేద్దాం, మీరు అక్కడ ఇచ్చారు ఎమోషను, మేము అది క్యాప్చర్ చేయలేదు, వన్ మోర్ అంటే ఎగ్జాక్ట్ గా అదే సీన్ కి ఓన్లీ ప్లేస్ వేర్ రాశి గారు వన్ మోర్ చేశారు.
రాశి గారిలో మీరు ఆ ఒక్క భోజనం సీన్ మీరు అనుకున్న దానికంటే బాగా వచ్చింది. సో మీరు అనుకున్న సీన్ అంటే రాసుకున్నప్పుడు మీరు విన్నప్పుడు స్టోరీ అనుకుంటారు కదా, ఒక లైన్ సింగిల్ లైన్ ఆర్డర్ అనుకున్నప్పుడు ఇది పాయింట్, ఇది రేజింగ్, ఇది డౌన్, ఇది రేజింగ్, ఇది క్లైమాక్స్ అనుకున్నప్పుడు మీకు ఏది ఇంపార్టెంట్ సీన్ అనిపించింది మ్యామ్ బాగా?
ఫాదర్ వచ్చి చెంపదెబ్బ కొట్టుకొని లాక్కెళ్ళిపోయేది, మొత్తం పేరెంట్స్ అందరికీ ఆ న్యూస్ తెలిసేది. చాలా క్రిటికల్ సీన్ అది, ఎందుకంటే నంబర్ ఆఫ్ ఎమోషన్స్ క్యాప్చర్ అవ్వాలి. రాశి గారికి మ్యాటర్ తెలీదు, ఐశ్వర్య గారికి మ్యాటర్ తెలీదు, రాజముదిరాజ్కి తెలీదు, ఫాదర్కి ఒక్కడికే తెలుసు. వాళ్ళందరి రియాక్షన్స్ రావాలి, నీ ఎమోషన్ క్యాప్చర్ అవ్వాలి, మాలవిక ఎమోషన్ క్యాప్చర్ అవ్వాలి, ఆ డ్రామా అమ్మాయి లాక్కెళ్ళేది. So many complications are happening. అంటే రాశి గారు కార్లో కూర్చున్నప్పుడు దగ్గర కూడా షార్ట్ నేను వచ్చి ఏం చెప్పానంటే, నా పెంపకంలో ఎక్కడైనా లోటు అయిందా, నేను ఎక్కడ తల్లిగా తప్పు చేశాను అనే థాట్ జరుగుతుందండి మీ మైండ్లో. అంటే కోపం కంటే కూడా నేను ఎక్కడ ఫెయిల్ అయ్యాను తల్లిగా, నేను దానికి చాలా క్లోజ్ కదా, నాకు కూడా అబద్ధం చెప్పిందే ఇది, అంటే నేను నమ్మిందంతా అబద్ధమా అని ఒక క్వశ్చన్ జరుగుతుంది. సో ఇలాగా మాలవిక మైండ్లో ఒక క్వశ్చన్, ఆవిడ మైండ్లో క్వశ్చన్, ఆనంద్ గారి మైండ్లో ఒక కోపం, every character going through so many emotions. దానికి న్యాయం చేయగలనా లేదా నిజంగా నిజంగా అంటే నాకు ఆ రోజు బాబోయ్ ఆ Shooting start చేసే ముందు చాలా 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 tension.
I know.
But I had luckily lot of support. అంటే whether it is Raju cameraman, whether it is Lakshmi Bhupal my writer, whether it is Kalyan the music, అన్నీ కరెక్ట్గా సెట్ అవ్వాలండి. ఆనంద్ గారు మాట్లాడే మాటలు అక్కడ important, Shourya reactions are crucial, Kalyan మనకి ఇచ్చిన background score is very important. So ఈ సినిమాకి నేను గమనించింది ఏంటంటే అందరం ఒకటే సినిమా చూసాం, ఇది వేరేగా అది వేరేగా అది వేరేగా లేదు. అండ్ ప్రతి క్యారెక్టర్ భాష ప్రతి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు.
మాట్లాడుకున్నాను.
సో అది డైలాగ్ రైటర్ గొప్పతనం. రాశి గారు రాశి గారి లాగానే మాట్లాడుతున్నారు, శౌర్య శౌర్య లాగానే మాట్లాడుతున్నాడు, ఒకే మనిషి రాస్తున్నాడు ప్రతి మాట.
అవును.
But everybody's tone is theirs, it's natural.
Same same, very natural.
Drama వస్తుంది కానీ డ్రామాటిక్ కాదు,
Yeah,
అవును.
కామెడీ వస్తుంది కానీ పంచులు లేవు.
పంచలేవు. ఎస్,
సో ఇది this is was Bhupal strength. కళ్యాణ్ది ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వర్క్ అవ్వాలి, ఎమోషన్ కానివ్వండి కామెడీ కానీ కొత్తగా ఉండాలి సౌండింగ్. టిపికల్గా మనం 100 1000 సార్లు ఉన్నట్టు ఉండదు కూడదు. ఎక్కడ స్మూత్గా వెళ్తుంది అంటే అంత న్యాచురల్గా ఉన్న సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అంతే డెలికేట్గా ఉండాలండి, సపోర్టివ్, ఓవర్ పవర్ చేయకూడదు. అక్కడ Raju the way he was lighting everything, frames కానివ్వండి, Shourya కూడా గమనించారు, మీరు గమనించారు, the light ఎంత సాఫ్ట్ బౌన్స్ వేసాడు మీ ఫేస్ మీద, ఎక్కడ హార్ష్ లేకుండా. అంటే వెంటనే ఏం చేస్తారంటే హార్ష్ లైట్ చేసేస్తారు కింద నుంచి, ఆర్టిస్ట్ కళ్ళు వెంటనే కింద చిన్నగా అయిపోతుంది.
చిన్నగా అయిపోతుంది.
మీకు తెలుసు, రాజు లైటింగ్ చేస్తున్నప్పుడు మా ఆర్టిస్ట్ ఎంత హ్యాపీగా ఉన్నారు.
అవును అవును అవును
నువ్వైతే ఎక్కువ అవుట్డోర్ చేసినావు కానీ వాళ్ళు ఇండోర్ చేసిండ్రా.
అసలు లైట్స్ లేవు అనిపించింది.
అవునా?
Very soft.
అసలు ఫేస్ మీద వాళ్ళకి లైట్ పడిన ఎఫెక్టే ఉండేది కాదు. అంటే ఒక ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడంటే ఇక్కడ డైలాగ్ సపోర్ట్ ఉంది, అక్కడ ఒక డైరెక్టర్ ఒకటి చెప్తున్నారు, ఇక్కడ ఒక కెమెరామెన్ సపోర్ట్ ఉంది, ఇన్ని కలగలిపితేనే ఒక సినిమా. సో సినిమా అనేది ఏ ఒక్కడి సొంతం కాదు. ఒక సినిమా సక్సెస్ అయిందంటే ఇదిగో అందరూ ఆ పైన పేర్లు, అక్కడ లోపల ఉన్న ఫోటోలు అన్ని వీళ్ళందరూ కలిపితేనే Kalyana Vaibhogame.
వస్తుంది ఎగ్జాక్ట్లీ.
చల్తే చల్తే జానే దో యారో నిన్నటి కథ, హస్తే హస్తే కొత్తడుగు వేద్దాం ముందుకి పద. చోటీ సి జిందగీ సోచులే, ఆనందం ఉన్నది దేకులే, దిల్గాలి పటంలా ఎగిరే దారుల్లో చిరునవ్వులే చిరుగాలులై వీయగా.
సో మాలవికతో చేయడం మీకు ఎలా ఉండింది?
మాలవిక నేను ఫస్ట్ సినిమా చూసినప్పుడు సేమ్ నేనే, because మా శుభాకాంక్షలు చేస్తున్నప్పుడు I was just 14 years old kid, but on screen 20 years 22 years లో కనిపించాను. సారీ, సేమ్ మాలవిక కథ ఉంది. When I got to know that she's schooling girl, I was like,
మీరు షాక్ అయిపోయారు కదా.
అండ్ నేను ఇప్పుడు ఆ రోజు I felt so happy, okay నా I'm mother, I can feel it. తను వెజిటేరియన్ కదా, నేను నాన్ వెజ్ చేసుకొచ్చాను ఒకసారి సెట్ అనుకుంటా. తను వెజిటేరియన్ నాకు తెలీదు. తను చెప్పింది no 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 I'm vegetarian అని. I bought next year 2 days తర్వాత I bought especially for her vegetarian చేసి తీసుకొచ్చారు.
vegetarian తీసుకొచ్చారు.
I felt really that she my daughter while I'm doing. I got connected so emotional గా కూడా I'm so connected.
అవునవును,
ఎందుకంటే అప్పగింతలకు ముందు, పెళ్లికి ముందు ఒక సీన్ ఉంటుంది.
అవును
ఆ రోజు you don't believe, from the morning నా ఫోన్
ఆఫ్ చేసి పెట్టుకున్నారు.
సైలెంట్ లో పెట్టాను.
అవును,
I got so many missed calls and messages from నేను అసలు
పొద్దున్న స్టార్ట్ చేసాం మనం, యాక్చువల్లీ నైట్ సీన్ కానీ డేలో స్టార్ట్ చేసాం.
మార్నింగ్
రాశి గారు మాలవిక స్టేషన్కి పారిపోయే ముందు తల్లి చెప్పే మాటలు పెళ్లికి వన్ నైట్ బిఫోర్.
ముందు ఆ సీన్ ఆవిడ నాకు నరేట్ చేసేటప్పుడు ఆ సీన్ ఒకటే నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే కోర్టు సీన్ అప్పటికి లేదు ఆవిడ మైండ్లో.
అది ఇంకో సీన్ నేను బాగా టెన్షన్ పడిన సీన్, ఎందుకంటే అది చాలా డెలికేట్ సీన్. అది అంటే డ్రామా ఓవర్ అయిపోతే థియేటర్లో గొల్లుమంటారు అని అది చాలా జెన్యున్ గా అనిపించాలి ఆ ఎమోషన్.
డెలికేట్ సీను గొల్లుమంటారు.
ఓ అదే బాగా టెన్షన్ పడ్డ సీన్.
ఆ సీన్ చాలా టెన్షన్ పడ్డారు. నాకు for the first time glycerin వేసుకుని అని ఏడవడం నాకు చాలా ఈజీ. సినిమాలన్నీ ఆల్మోస్ట్ అట్లా చేశారు. ఈ టైప్ ఆఫ్ పెర్ఫార్మెన్స్ చేయడం ఫస్ట్ టైం. అండ్ ఇంకోటి నిన్న ఒక టేక్, నీకు మానిటర్ ఇష్టం ఉండవు, డైరెక్ట్గా టేకే చేస్తాను నేను. ఫస్ట్ టేక్ కొంచెం ఎమోషనల్గా చేసి నేను చెప్పాను ఇంత కావాలండి అని. టీయర్స్ ఆటోమేటిక్గా వచ్చినాయి గ్లిజరిన్ లేకుండా. అంటే అంత వద్దండి, కొంచెం స్టేబుల్గానే చేద్దాం. Stable performance is very difficult.
అవును,
అవును.
Emotional we can, ఎవరైనా చచ్చిపోతే మీద పడి ఏడవడం, ఇక్కడ వాయిస్ లోంచి కళ్ళల్లో మాత్రమే వస్తుంది అది.
ఎమోషన్ ఇక్కడ వచ్చేసి స్టేబుల్ అంటే ఇక్కడ పట్టుకోవాలి
సో ఆబ్వియస్లీ నా కూతుర్ని గుర్తు తెచ్చుకొని, అక్కడ మాలవిక ఉంది, నాకు కూతురే, నిజంగా తనకి పెళ్ళి అయిపోతే నేను ఎలా ఫీల్ అవుతా,
చెప్పారు, మా అమ్మాయిని తలుచుకుంటున్నాను నేను ఈ విషయంలో అని చెప్పారు. ఇదే మాట మన కళ్యాణం పాట చేస్తున్నప్పుడు కూడా చెప్పారు. ఇది మనకు బాగా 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 నా మొత్తం సాంగ్ లో నా ఫేవరెట్ లైన్, పేగు బంధాలు వీడిపోతున్న వేడుకే పెళ్లిగా.
వేడకే పెళ్ళిగా.
ఆ లైన్ కూడా నానా ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని అది కూడా అసలు చాలా అద్భుతంగా చేశారు. శౌర్య, your experiences అమ్మా పెళ్లి సాంగ్ అప్పుడు, నీ పెళ్లి జరుగుతున్నప్పుడు నీ ఫీలింగ్స్ ఏంటమ్మా?
సినిమా కదా, యాక్టింగ్ కదా అనిపించింది. ఒక్కసారిగా లిరిక్స్, ఆ మ్యూజిక్, ఆ ట్యూను, పైగా నేను మా ఐశ్వర్య గారితో, రాశి గారు అందరితో నేను అప్పటికి ఒక 10 days shooting అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ కళ్యాణం సాంగ్ చేస్తుంటే వీళ్ళు అక్షంతలు వేస్తుంటే ఒక్కసారిగా గూస్ బంప్స్ నాకు ఇలాగా, షిట్ నాకు పెళ్ళి అయిపోతుంది ఏంటి, మమ్మీ డాడీ నేను ఎత్తుకున్నాను సీరియస్లీ, డాడీ మమ్మీ లేకుండా నేను పెళ్లి చేసుకుని దొంగతనంగా పెళ్లి చేసుకున్నానే ఏంటి అని చెప్పి ఒక్కసారిగా తిరిగి చూసా వామ్మో అని చెప్పి. అంటే అంత డీప్ థాట్కి తీసుకెళ్ళిపోయాను ఆ సాంగ్ అనేది. ఒక్కసారి వెనకాలేం పాపం చూస్తే చిన్నపిల్లలాగే what walk no అంట. నేను ఎమోషనల్ గా నడుస్తుంటే వెనక మాలవిక వెనకాల చూస్తేనే why you watching me walk no అంట. సరే రా నువ్వు వెనకాల.
నాకు బాగా గుర్తుండి ఆ సాంగ్ చేసేటప్పుడు మీకు, ఐశ్వర్య గారికి, ఆనంద్ గారికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఎవరు ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఆ గ్రాఫ్ మెయింటైన్ చేయడానికి.
అవును,
అందుకే ఇప్పుడు ప్రతి షాట్లో చూస్తే మీరు ఎక్కడ ఏడవాలి మీరు అక్కడే ఏడుస్తున్నారు. ఐశ్వర్య గారు ఆనంద బాష్పాలు ఎక్కడ కార్చాలో అక్కడే కారుస్తున్నారు. ఆనంద్ గారు గంభీరంగా ఉంటూ కంట్రోల్ చేస్తున్నారు ఎమోషన్. అండ్ రాజ్ ముదిరాజ్ గారు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఎవ్రీథింగ్ హ్యాపీగా ఉన్నారు.
సో ఆ వేరియేషన్స్ అన్నీ బాగా కుదిరినాయి ఆ సాంగ్ లో.
ఇంకోటి ఏంటంటే on screen when I was watching film, when I was watching Malavika, నేను సెట్లో ఉండి చేశాను కాబట్టి అండి, ఆవిడ మాలవికని ఎంత బాగా మోల్డ్ చేసుకున్నారంటే she like a clay. ఇప్పుడు ఆర్టిస్ట్గా అమ్మాయి ఎట్లా కావాలంటే అట్లా మోల్డ్ చేసుకోవచ్చు. ఆ మోల్డ్ చేసుకునే విధం కూడా చాలా ఇంపార్టెంట్ ఒక డైరెక్టర్కి. ఇందాక మీరు చెప్పినట్టు శౌర్యకు ఒక ఎక్స్ప్రెషన్ రావాలంటే ప్యాకప్ అన్న వెంటనే పట్టుకున్నారు చూసారా, ఆ ట్రిక్ చాలా మంది తక్కువ మందికి ఉంటుంది.
అవునవును
యాక్చువల్లీ మాలవిక చేసే ప్రతి ఎక్స్ప్రెషన్ నాకు నందిని ఆన్ స్క్రీన్ కనిపించారు. యాజ్ అన్ ఆర్టిస్ట్గా నేను చూస్తున్నాను కాబట్టి అది ఆడియన్స్కి తెలియదు.
అవును
ఆబ్వియస్లీ కాంప్లిమెంట్స్ ఎవరికి వెళ్తాయంటే నందిని గారికి కాదు, మాలవికకు వస్తుంది.
అవునవును.
చిక్కందాల చుక్క కుదిరిందే పెళ్లి చిక్క, రెక్కల గుర్రం రాజు తరలొచ్చి వేగంగా, పుచ్చల కళ్ళు పూలు గుచ్చెత్తి గుమ్మందాలు, అవి పచ్చల బంగారాలు సిరిమువ్వల సంద్రంలో.
సంతోషమే సంగీతమే కళ్యాణమే.
చిరునవ్వులే కోలాటమై వైభోగమే.
సో ఇప్పుడు ఇంతసేపు మాట్లాడాం కదా, ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇద్దరు స్పెషల్ గెస్ట్ వస్తున్నారు. నేను రమేష్ మా నెక్స్ట్ సినిమా క్లైమాక్స్ మాట్లాడుకోవాలి.
ఎగ్జాక్ట్.
మళ్ళీ
సో మేము జంప్ అయిపోతాం.
మళ్ళీ క్లైమాక్స్.
వాళ్ళ నుంచి మనం వెళ్దామా నెక్స్ట్ హీరో హీరోయిన్ గా అనుకుంటున్నారు కదా,
ఇదిగోండి మీరు నెక్స్ట్ రాబోయేది కళ్యాణ్ కూడా లక్ష్మీ భూపాల్ తోటి మీరు మీ ఐడియాలు డిస్కస్ చేసేయండి.
Okay ma'am.
Right.
Silly లొల్లి లైఫ్ అంతా హెడ్ ఫ్రీడమ్ కు సడన్ బ్రేక్. పెళ్లి పెళ్లి సిల్లి లొల్లి పెళ్లి అడ్వెంచర్ కాదు రోప్లేని బంగి జంపు పెళ్లి ట్రైలర్ల ఒకటి సినిమాల సీలింగ్ కోటి పెళ్లి ఎకరాని చేసేసే బిర్యానీ ఈ పెళ్లి. ఓ గాడ్ సేవ్ హిమ్. జవానీ మళ్ళీ రాదని ఉరికెత్తే జోరుకి హద్దే లేదని.
సార్ అసలు యాక్చువల్లీ మేము తీసిన సినిమా ఇలా ఉన్న సినిమాని ఇలా తీశారు సార్ మీరు.
ఇలా చేశారు.
అంటే ఇంత అందంగా అలా ఆర్ఆర్ ఇచ్చి, అలా మ్యూజిక్ ఇచ్చి, అలా లిరిక్స్ రాసి ఎంతో అందంగా. సో ఎలా కుదిరింది సార్ మీ ఇద్దరికి? అంటే అంత సింక్ ఎలా సార్?
చెప్తాను. అది ఇలాగే ఆ చేతిలో అది ఇలాగే.
తీసుకోండి సార్. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఇలా ఉన్న సినిమాలో ఇలాంటి మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదంతా చూసి ఇన్స్పైర్ అయ్యి మంచి మ్యూజిక్ ఇచ్చాం, మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాం, ఆయన మంచి అందమైన లిరిక్స్ అందించారు, మంచి మాటలు రాశారు.
Okay sir.
ఇది కారణం.
ఓకే సార్, నాకు బయట రూమర్ కనిపించింది సార్, ఒక బాటా షోరూంలో. సో మీకు ఎవరో కనిపించారంట, మీరు ఎవరినో అడిగారంట సినిమా చేయండి అని. సో ఎందుకని అలా అనిపించింది సార్ ఆ టైంలో?
అడిగితే అడిగాం, దానికన్నా భయంకరమైన ప్రశ్న ఒకటి వేశాను.
ఏ
ఇంతకీ బాటా షోరూమ్ లో కనిపించింది ఎవరో తెలుసా? సాక్షాత్తు ఇదిగో రాశి గారు.
రాశి గారా? నిజంగానా? అదే
నేను నందిని
ఇది తెలీదు.
షూటింగ్ ప్యాకప్ అయిపోయింది, హిట్ కూడా అయిపోయింది, ఇంకా యాక్ట్ చేస్తాను.
అదే
ఆపు కాసేపు.
నందిని నేను చెప్పులు కొనుక్కోవడానికి అలా వెళ్ళాం దాంట్లోకి. బాటా అలా అలా వెతుకుతున్నాం, ఏదో వెతుకుతున్నాం, సడన్గా హలో అని పలకరించారు నందిని వచ్చి చూసి రాశి గారు వచ్చారు. అప్పటికి చాలా చాలా రోజులు అయిపోయింది ఆయన వచ్చేసి.
ఎంతమందిని ఎదుగుతున్నారు
ఆ వెతుకుతున్నాం మన క్యారెక్టర్ కోసం. అండ్ రాశి గారిని చూసి కూడా చాలా ఏళ్ళు అయిపోయింది. నేను పర్టికులర్ గా అసలు డైరెక్ట్ గా అంత దగ్గరగా చూడడం అసలు ఇప్పుడు
చూడలేదు
కాదు సార్.
జరగలేదు.
అంటే ఇప్పుడు ఇలా చూసిన వెంటనే మీరు భలే ఉన్నారండి అని ఆ ఎక్స్ప్రెషన్ చూద్దాం,
ఎక్స్ప్రెషన్ కాదు అనేసారు ఆయన.
అదే ఆ ఎక్స్ప్రెషన్ చూద్దామని.
ఎక్స్ప్రెషన్ అనుకుంటున్నారా?
మీరు భలే ఉన్నారండి అంటే ఓకే, ఇంత బాగున్నారు ఏంటండి అంటే బాగున్నారని కాదు, అంటే అంత మెస్మరైజింగ్ గా అంత అంటే చందమామ చూసి చందమామ సడన్ గా అక్కడ ఉంటుందని తెలుసు, కానీ సడన్ గా ముఖం మీదకి వచ్చేసింది ఏంటి అన్నంత మంచి ఫీలింగ్ మంచి.
అదే ఓకే Okay sir.
So వెంటనే నందిని మా సినిమాలో నటించండి అని చెప్పి అనటం it's a special అండి. నిజంగా మీరు రావడం అండి నిజంగా అండి.
Thanks, thank you,
ఎదురుగుండా ఉన్నారని కాదండి, ఈ రోజు రెస్పాన్స్ అలా వచ్చినా రాకపోయినా సరే you made a great impact to the screen.
thanks, thanks అండి.
చాలా మంది అడుగుతుంటారు ఇంటర్వ్యూస్లో మీకు ఏ సీన్ ఇష్టం, ఏ సీన్ ఇష్టం. కానీ మీరు ఏ సీన్ చేస్తున్నప్పుడు మీరు ఆర్ఆర్ ఇస్తున్నప్పుడు, సో ఎంత హిట్ సినిమా అయినా ఒక సీన్ చేస్తున్నప్పుడు ఆర్ఆర్ ఒక 5-6 టైమ్స్ చూసి చేయాలి కదా సార్. అలా ఎన్నిసార్లైనా చూస్తే భలే ఉంది ఈ సీన్ అనిపించిన సీన్ ఒక సీన్ చెప్పండి సార్.
అదే చాలా ఉన్నాయి,
అంటే ఒక్క సీన్ సార్, అంటే అంటే హ్యాపీగా నవ్వుకోవడం కదా సార్, అంటే ఎమోషనల్గా
రెండు నాకు ఇష్టమని చెప్తాను నేను, పోనీ అలా ఇష్టమని చెప్తాను. ఒకటి, ఈ టైంలో ఒక సిగరెట్ ఉంటే బాగుంటుంది ఆహా అన్న షార్ట్ నాకు చాలా ఇష్టం డైలాగు.
ఇప్పుడు కానీ ఒక సిగరెట్ వస్తూ ఉంటుంది
ఇంకోటి రాశి గారు అమ్మాయికి అప్పగింతలు చెప్పడం ఉంటుంది నైట్ సీన్. ఈ అల్లరితనమే నాకు చాలా భయంగా ఉందమ్మా, నేనైతే భరిస్తాను కానీ అక్కడ ఇటువంటి అల్లరి ఏమన్నా చేస్తే కనుక ఇలాగా ఇలా బిహేవ్ చేస్తే కనుక నిన్నేమనుకోరు, నీ తల్లి సరిగ్గా పెంచలేదని అనుకుంటారన్న షార్ట్ అది ఈ డికెట్కి one of the best epic shot అది.
dialogue.
డైలాగ్ పరంగా కానీ రాజ్ గారు నటించింది, అమ్మాయిలో వెంటనే రియాక్షన్ రావడం, అయ్య బాబు ఇదేంటి మనం తప్పు చేస్తున్నాం అని వెంటనే ఒక లాంగ్ షాట్, ఇవన్నీ కూడా చాలా చాలా అంటే అది చాలా కష్టపడ్డాను యాక్చువల్గా శౌర్య చేయడానికి. ఆ మూమెంట్ ముద్దు పెట్టి వెళ్ళిపోతారు చూసావా, అక్కడ బ్యాంగ్ రావాలి, సడన్ గా ఎలివేట్ అవ్వాలి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి, ఎందుకంటే అంత బాగా పిక్చరైజ్ చేసిన సీన్ అది. సో అది నిజంగా టఫ్ సీన్. మన ఇప్పుడంతా చూసినప్పుడు ఆనందంలో మర్చిపోతూ ఉంటాం చేసిన వర్క్ని, కానీ that was the toughest part while doing background score.
మర్చిపోతాం.
అన్ని పదార్థ సినిమాలో నాగార్జున టబుతో కలిసి గిన్నెలు క్లీన్ చేస్తుంటే ఆహా, చిన్నప్పుడు మంచి రొమాంటిక్ అనిపించి అదిరిపోయేట్టు గిన్నెలు తోమితే అమ్మాయి అమ్మలు పడతారనుకున్నా. సార్ భూపాల్ సార్, అంటే బేసిక్లీ నాకున్న క్వశ్చన్ ఏంటంటే ధైర్యం సరిపోలేదు సినిమా ముందు అవడానికి. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానంటే చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది సినిమా హిట్ అయిందని ఇప్పుడు అడుగుతున్నా. అంటే మీరు రాసిన తర్వాత ఈ సీను ప్రతి ఒక్క అంటే మీరు ఊహించుకుంటారు కదా, సో హీరోలో వేస్తాడు హీరోయిన్ వేస్తాడు అది ఇదని, సో అందరూ బాగా చేసిన సీన్ చెప్తారు, మీరు అనుకున్న దానికంటే తక్కువ చేసిన ఒక్క సీన్ చెప్పండి సార్.
శౌర్య ఎమోషన్స్ అంత బాగా చేస్తాడని నాకు తెలియదు. నేను షూట్ మధ్యలో కూడా నేను ఒకసారి ఫోన్ చేసి మరీ చెప్పాను రష్ చూసినప్పుడు, చిత్త కొట్టేసో మామూలు లేదు అసలు.
అవును అవును,
ఎందుకంటే వితౌట్ ఎనీ ఆర్ఆర్ జస్ట్ డబ్బింగ్లో రష్ చూసి నా కళ్ళ నీళ్ళు తిరిగినాయి, అంత అద్భుతం చేశాడు. సో అదంతా అయిపోవడం అదంతా చేయడం అంతా ఓకే. ఎన్నిసార్లు చూసినా మరి నేను ఇంకొంచెం బాగా రాసి ఉంటే ఇంకా బాగా చేసి ఉండేవాడే, లేదా నేను ఇంకొంచెం బాగా రాసి ఉంటే నందిని బాగా తీసి ఉండేదే అనిపిస్తే తప్పితే బెటర్మెంట్ అనేది నాకు అంత ఉండదు. అందుకని ఇంకా బాగా ఇంకా బాగా అనేది ఈ అన్ని సీన్లు అనిపిస్తాయి ఇప్పుడు.
జనరల్గా సినిమా హిట్ అయిన తర్వాత, అంటే ఏదైనా సినిమా హిట్ అయిన తర్వాత ఒక పర్టికులర్ కేటగిరీకి సక్సెస్ ఇది వెళ్ళిపోద్ది కదండి, క్రెడిట్ కానీ ఇది కానీ.
రైట్.
జనరల్గా హీరో హీరోయిన్స్కో లేకపోతే దాంట్లో ఉన్న మేజర్ డైరెక్టర్గా అలా వెళ్తుంది. ఈ సినిమాకి ఎప్పుడూ లేనట్టుగా అండి తోటి సపోర్టింగ్ ఆర్టిస్టులకి చాలా మంచి పేరు వచ్చిందండి.
అవును,
ఎవ్రీబడి, you ప్రగతి గారు, లేకపోతే రాజ్ ముదిరాజ్ గారు, లేకపోతే ఐశ్వర్య గారు, వీళ్ళకి వచ్చిన పేరు అంటే వీళ్ళ గురించి మాట్లాడుతున్నారు ఈక్వల్లీ.
అవును
అంటే శౌర్య గురించి, లేకపోతే మ్యూజిక్ గురించి, లేకపోతే డైలాగ్ గురించి, లేకపోతే మాళవిక గురించి ఎలా మాట్లాడుతున్నారు, ఈ రెండు బ్యాలెన్స్ అయిపోయినాయండి.
యాక్చువల్గా కరెక్ట్. ఎందుకంటే
అంటే ఇది నాట్ ఎక్కువ, ఇది తక్కువ అన్నది లేదు.
అవును.
ఇది స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ట్యూన్స్ అవుతున్నప్పుడు, లిరిక్స్ అవుతున్నప్పుడు, మొత్తం అవుతున్నప్పుడు నేను ఈయన మా ఇద్దరి మధ్యలోనూ కొన్ని జరుగుతూ ఉంటాయి.
బయట రివ్యూస్ చూసిన వాళ్ళు
మీరు కొట్టేస్తారు పేరు సార్, ట్యూన్ బాగా వచ్చినప్పుడు నేను అంటాను, లిరిక్స్ బాగా రాసినప్పుడు మీరు పట్టుకెళ్ళిపోతారండి. ఈ రెండు కాసు సరిగ్గా తీస్తే నందిని పట్టుకెళ్ళిపోతాను. అవునా, ఎవరికి వస్తుంది పేరు, ఎవరికి వస్తుంది పేరు, ఎవరికి వస్తుంది పేరు ఇలా అనుకున్నాం.
ఓ పక్క నుంచి నేను ఎవరికొచ్చిన హిట్ వచ్చినా నాకు పేరు వస్తుంది.
ఇది ఇది వాయిస్ లేదు, కంటిన్యూ అవుతుంది. ఇది మనం ఎన్నిసార్లు అనుకున్నాం, ఈ క్రెడిట్ మనం కొట్టేద్దాం, ఇది మనకి ఇంకోటి తోడైనట్టున్నాడు, కెరీర్ కెమెరా లైటింగ్ బాగుంటే సెట్కి వెళ్ళి ఎప్పుడన్నా వీళ్ళు మనకి ఇంకోటి తోడైనట్టున్నాడు, ఈ పట్టుకెళ్ళిపోతాడు పేరు అని ఇలాగ అనుకున్నాను.
చాలా సార్లు. అవును.
ఎందుకంటే డైలాగ్స్ రాస్తున్నప్పుడు ఎవ్రీ స్మాల్ క్యారెక్టర్, చిన్న చిన్న క్యారెక్టర్ కూడా నేను కీన్గా అబ్జర్వ్ చేసి ఒక డైలాగ్ అన్నా కూడా వాళ్ళు గుర్తుండాలి అని నేను అనుకుంటా. నేను అలాగే రాస్తా. లక్కీగా ఏమైందంటే నేను అసలు రాశి గారి సీన్లు తిప్పి తిప్పి కొడితే 7 సీన్లు ఉంటాయి సినిమా మొత్తం మీద.
అవును
ఈ క్యారెక్టర్కి ఈ రోజు వస్తున్న అప్లాజ్ చూసి నేనే షాక్ అవుతున్నా. అరే 7 సీన్ క్యారెక్టర్ ఎవరు గుర్తుపెట్టుకున్నాడు? త్రూఅవుట్ 15-20 సీన్లు ఉంటేనే పట్టించుకోవట్లేదు పెద్దగా. అండ్ that dialogues లేని క్యారెక్టర్, అక్కడ ఆ తప్పితే ఏం లేదు. క్లైమాక్స్లో 4 లైన్లు మాట్లాడారు అంతే, ఇంత మించి అయినా మాట్లాడుతున్నారు.
అవును
అలాగే ఈవెన్ ఇందాక భోజనాల సీన్ గురించి మాట్లాడారు మీరు. భోజనాల సీన్లో ఒక డైలాగు మళ్ళీ ఇంకో వడ్డిస్తుంటే చాలు అని ఒక మాట, 2 మీనింగ్స్ వచ్చేలాగా, వడ్డిస్తున్న చాలు, నాకు ఇది చాలు, ఈ జన్మకి చాలు అన్నట్టు 2 ఫీలింగ్స్.
అవును అవును
ఇవాళ రైటర్ మధ్య ఒక రైటర్ ఒక ఆయన ఫోన్ చేశారు, నాకు రైటర్స్ కాల్స్ ఎక్కువైపోయినాయి నిన్న ఇవాళ. కాల్ చేసి ఆయన ఒక అతడు సినిమాతో పోల్చాడు. క్లైమాక్స్లో త్రివిక్రమ్ గారు మహేష్ బాబు వెళ్ళిపోతుంటే నేను వస్తానని త్రిష అంటే నేనే వస్తాను అంటాడు మహేష్ బాబు.
అవును.
జస్ట్ ఒక పోల్ అటు ఇటు మార్చేటప్పటికి మీనింగ్ మారిపోయింది కదా. అలా పోలుస్తూ ఆయన రెండు వాడారండి, మీకు ఒక మాటలో చెప్పేశారు ఏంటండి అన్నాడు. చాలు, ఏం చాలు బాబు అని. నేను రాయటం తర్వాత సంగతి, దాన్ని నందిని అర్థం చేసుకునే విధానం, నందిని చెప్తే రాశి గారు కరెక్ట్ అని అర్థం చేసుకొని చెప్పేది ఒక మాట, ఇచ్చేది ఒక ఎక్స్ప్రెషన్, రెండు రకాలుగా జరిగింది. తర్వాత సర్ప్రైజింగ్గా మీకు చెప్పలా, నేను ఇప్పుడు ఇక్కడ బయలుదేరి వచ్చే ముందు కాల్ వచ్చింది నాకు ఒక అరగంట క్రితం, విజేంద్ర ప్రసాద్ గారు ఇందాక కాల్ చేసి నాకు షాక్. నేను అంత పెద్ద రైటరు ఆయన చూసేసి ఆయన మామూలుగా ఉండ వేళ కొత్తగా వచ్చాడు బాగా రాసాడు, లేదో కొన్ని సినిమాలు రాసాడు బాగా రాసాం అనుకోవచ్చు. పని కట్టుకుని నా నెంబర్ పట్టుకొని ఫోన్ చేసి మరి చెప్తున్నానంటే ఇది కేవలం నేను రాసింది కాదు, నేను రాసిన దాన్ని నందిని తీయటం ఎంత అయితే మీ ఆర్టిస్టులు అందరూ పర్ఫామ్ చేసి నేను ఏం రాశానో ప్రాణప్రతిష్ఠ అంటాం కదా విగ్రహాలు చేస్తున్నట్టు, ప్రతి విగ్రహం ప్రాణం పోసుకొని స్క్రీన్ మీద కనిపించింది.
అందుకని ఎంత అప్లాజ్ దానికి.
అవును,
గతంలో చెప్పుకుంటూ ఉండేవాళ్ళం అండి, సావిత్రి గారు డైలాగ్స్ రాకపోయినా చాలా కళ్ళతోటే చాలా నటించేవారు అని చెప్పి ఎప్పుడు గతం గురించి మనం చెప్పుకుంటామండి. ప్రస్తుతం గురించి మనం ఎంత గొప్ప ఆర్టిస్టులు ఉన్నా మనం పట్టించుకోం, పక్కన పెట్టేస్తూ ఉంటామండి. ప్రజెంట్ ఉన్నది ఎప్పుడు లోకువే. కానీ చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ మీరు ఆ నటనను చూసారండి, డైలాగ్ లేకుండా కన్వే చేయడం కళ్ళతోటి, ఆ సీరియస్నెస్, ఒక కుటుంబంలో ఎంత ఇంటెన్సిటీ ఉంది అన్నది పేజీలు పేజీలు ఆ సైలెన్స్ తోటి చెప్పడం అన్నది చాలా చాలా గొప్ప విషయం అండి.
అది చాలా కష్టం. నువ్వేనా కత్రినా కైఫ్ అనుకుంటున్నావా, సన్నీ లియోన్ అనుకుంటున్నావా? నేను చూసి టెంప్ట్ అయిపోయి మీద పడిపోవడానికి? చేమ కొట్టేసిన పదాలు, రూపాయి బిల్లంత కళ్ళు. ఎంతో కష్టపడ్డాం, ఎన్నో చేసాం, వచ్చేసింది శివరాత్రి. సో మనకి ఇంత సక్సెస్ ఇచ్చింది శివానే. తెలియదు మీకు? శివ భూపాల్ గారు, భూపాల్ గారు శివ, శివ కళ్యాణ్ గారు, కళ్యాణ్ శివ, శివ రాశి, రాశి శివ, నేను శివ.
You forgot you did my daughter Malavika?
so Malavika తను చదువుకుంటుంది, బ్లెస్సింగ్స్ ఉంటాయి. సో అదండి, ఇప్పుడు ఎందుకు ఇలా శివ అని చెప్పి అన్ని పేర్లు చెప్పాను, సినిమా చూస్తే మీకు అర్థం అవుతుంది.
ఎందుకంటే శివరాత్రి అంటేనే శివుడి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం శివరాత్రి, శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం లాగా. సో శివరాత్రి అనేది శివపార్వతుల కళ్యాణం లాగే మన సినిమాలో పెళ్లిపాటలో ఉన్న ఆఖర్లేను
Ardhana.
Ardhanarishwaram.
అర్ధనారీశ్వరం
అది ఏం లిరిక్ అండి బాబు అసలు.
లాగా ఆ కళ్యాణం, ఆ అర్ధనారీశ్వరం అన్ని కలిపి వాళ్ళ Kalyana Vaibhogame మన పెళ్లి మొత్తం అన్ని ఒకటే సింకులో ఉన్నాయి. కాబట్టి ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన ఆయనకి thanks చెప్పుకుంటూ, శివరాత్రికి ఇంత అద్భుతమైన సక్సెస్ ఇచ్చినందుకు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకుడికి పేరు పేరున మా టీం అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Happy Shivaratri to all of you.
Happy Shivaratri, happy
Happy Shivaratri.
Happy Shivaratri అండి.
Shivaratri.